ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పన్నెండవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీ అతిపెద్ద కోరిక నెరవేరుతుంది. అయితే ఎటువంటి మీ అతిపెద్ద కోరిక ఈ రోజు దినఫలాల ప్రకారం నెరవేరుతుంది, ఏ విధంగా ఆ కోరిక. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. కోరిక నెరవేరుతుంది. అలాగే రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువ. అలాగే ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా కానీ ఎప్పటికీ వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పన్నెండవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే కనుక చాలా కాలం నుండి మీకున్నటువంటి ఒక అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఈ కోరికను మీరు బలంగా కలిగి ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండవు, పరిస్థితులు కూడా ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీ యొక్క జీవితంలో ఏ బలమైన కోరికనైతే మీరు కలిగి ఉన్నారో దానికి సంబంధించి ఒక శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు అధికంగా కనిపిస్తున్నాయి. కొంతమంది వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు. అంటే మీరు చక్కటి భాగస్వామిని పొందుకోవాలని, మీ యొక్క మ్యారేజ్ సెటిల్ కావాలని మీరు ఎదురు చూస్తూ ఉండవచ్చు. అటువంటి వారికి ఒక మంచి సంబంధానికి సంబంధించి మధ్యవర్తుల ద్వారా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
అంటే మీ కోరిక నెరవేరుతుంది. ఈ సంబంధం మీకు అన్ని విధాలుగా ఓకే అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అవివాహితులకి వివాహానికి సంబంధించినటువంటి కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉండవచ్చు. కానీ మీ యొక్క పెద్దల నుండి ఎటువంటి ఆమోదం లభించడం లేదు. వారు మౌనంగా ఊరుకున్నారు. దీనికి సంబంధించి మీరు చాలా టెన్షన్తో ఉన్నారు. అటువంటి వారి కోరిక నెరవేరుతుంది. ఈ రోజు మీ యొక్క పెద్దల నుండి మీకు ఆమోదం లభిస్తుంది. ఇది మీ బలమైన కోరిక. అంటే చాలా కాలం నుండి మీకున్నటువంటి ఈ అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఉన్నారు, అంటే చాలా కాలంగా మీరు నూతన ఉద్యోగాలు పొందుకోవాలని, మంచి అవకాశం రావాలని ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఆ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారికి ఉద్యోగార్థుల కోరిక నెరవేరబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగంలో ప్రమోషన్లు లేవని, ఆర్థిక పెరుగుదల లేదని బాధపడుతున్నట్లయితే, ఈ మధ్య కాలంలో దీని గురించి మీ యొక్క కార్యాలయంలో చర్చ జరుగుతూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు పై అధికారుల నుండి రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా రిసీవ్ చేసుకుంటారు. ఇదివరకు మీరు చేసినటువంటి ప్రయత్నాలకు ఈరోజు మీరు ఖచ్చితంగా రిజల్ట్ నైతే చూడబోతున్నారు. ఆ రిజల్ట్ కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ విధంగా మీ యొక్క అతిపెద్ద కోరిక నెరవేరుతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో వారికి ఆ సమస్యల నుండి ఉపశమనం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు అనుకున్న లక్ష్యాలను రీచ్ కావటానికి మీకు పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం కోసం మీరు అహర్నిశలు ఆలోచిస్తున్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లభించబోతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఎవరైతే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఈ రోజు మీ యొక్క కుటుంబ సభ్యులను కలుసుకునే ఒక అవకాశం మీకు వస్తుంది. లేదా వారే మీ దగ్గరికి రావటం, మీరు వారి దగ్గరికి రావటం, లేదా అనుకోకుండా తారసపడటం, ఈ విధంగా మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకుని మీ యొక్క బంధాలను తిరిగి కలుపుకుంటారు. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా పరీక్షల్లో ఫలితాలు అనుకూలంగా వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఏ కోరికనైతే మీరు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు వ్యాపారం సజావుగా సాగిపోతుంది. వ్యాపారస్తులకి వినియోగదారుల నుండి ప్రశంసలు దక్కబోతున్నాయి. మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి వారు పాజిటివ్గా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి వార్త.
వ్యాపార జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు చాలా అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. పై అధికారుల ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీపైన ఒక ఆరోపణ చేసే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల కారణంగా మీకు అవసరం లేని గొడవలో చిక్కుకొని వారి కారణంగా మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే రాజకీయ నాయకులకి ఈరోజు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. కొన్ని కుల వృత్తులు చేసుకుంటున్న వారు వారి యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా సంతానం లేక బాధపడుతున్నారో దానికి సంబంధించి ఈరోజు మీరు ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, ఎటువంటి చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి ఒక చక్కటి నిర్ణయం తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి మీకు ఒక వ్యక్తి నుండి మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారో, ఎవరికైనా డబ్బులు ఇచ్చి వారి నుండి డబ్బులు రావటం లేదని బాధపడుతున్నారో వారికి ఆ డబ్బులు తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధనలాభం కూడా ఉండబోతుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి మే పన్నెండవ తేదీ సోమవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. వారు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు చాలా కాలంగా ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నట్లయితే ఈ రోజు ఆ యొక్క ఇబ్బంది నుండి మీకు విముక్తి కూడా కలగబోతుందని చెప్పుకోవాలి. ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం కూడా మీకు రాబోతుంది. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడుస్తుంది. కానీ మీ మీ పరిస్థితులను బట్టి, మీకున్నటువంటి కోరికలను బట్టి చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.